మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకార నేపథ్యంలో జరిగిన ఘటనలపైన మంత్రి Payyavula Keshav స్పందించారు. అయితే వైఎస్ జగన్కు దక్కిన మర్యాదకు కారణం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అంటూ అసెంబ్లీ వ్యవహారాల మంత్రి Payyavula Keshav చెప్పారు. ఇప్పుడు ఇదే విషయాన్ని TDP, Janasena నాయకులు Andhra Pradesh మొత్తం ప్రచారం చేస్తున్నారు. వైసీపీకి ఎన్డీఏ కూటమికి మధ్య తేడా ఇదే అంటూ TDP, Janasena, బీజేపీ నాయకులు ప్రజలకు చెబుతున్నారు. అసెంబ్లీ సమావేశాల సమయంలో కొన్ని రూల్స్ పాటించాల్సి ఉంటుంది. కానీ ఆ రూల్స్ను పక్కన పెట్టి మరీ మాజీ సీఎం వైఎస్ జగన్కు తగిన గౌరవం దక్కేలా సీఎం చంద్రబాబు నాయుడు హుందాగా వ్యవహరించారని Andhra Pradesh మంత్రి Payyavula Keshav ఇప్పటికే చెప్పారు. అయితే చంద్రబాబు నాయుడు, Pawan Kalyan హుందాగా వ్యవహరించడం వల్లనే వైఎస్ జగన్కు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రమాణ స్వీకారం చేసుకుని వెళ్లిపోయారని TDP, Janasena నాయకులు అంటున్నారు. ఇక అసెంబ్లీ రూల్స్ ప్రకారం మొదట ముఖ్యమంత్రి, ఆ తర్వాత మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత ఎమ్మెల్యేలు పేరులోని మొదటి ఆంగ్ల అక్షరం ప్రకారం వరుసగా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం ప్రతిపక్ష నాయకుడికి హోదా కూడా లేదు కాబట్టి వైఎస్ జగన్కు ఈ రూల్స్ వర్తిస్తాయి. కానీ వైఎస్ జగన్ కోసం చంద్రబాబు, Pawan Kalyan ఈ రూల్స్ బ్రేక్ చేసి జగన్కు తగిన గౌరవం ఇచ్చారని, అందువల్లే సీఎం, మంత్రుల తర్వాత జగన్ ప్రమాణ స్వీకారం చేయగలిగారని TDP, Janasena, బీజేపీ నాయకులు తెలిపారు. అందువల్లే జగన్ ప్రమాణ స్వీకారం సాఫీగా సాగిందన్నారు. జగన్ హోదా తగ్గించేలా వ్యవహరించొద్దన్న సీఎం, ఇక డిప్యూటీ సీఎం ఆదేశాలతోనే TDP, Janasena ఎమ్మెల్యేలు అసెంబ్లీలో హుందాగా వ్యవహరించారని ఆ పార్టీ నాయకులు అంటున్నారు. వైసీపీకి మాకు ఉన్న తేడా అదే అంటూ మేము బూతులు మాట్లాడము, హుందాగా వ్యవహరిస్తాము అంటూ TDP, Janasena నాయకులు ఇప్పుడు ఊరూరా తిరుగుతూ వైఎస్ జగన్, వైసీపీ నాయకులకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు.